ఈవీఎం ధ్వంసం కేసులో నిందితుడిగా ఉన్న మాచర్ల ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి pinnelli ramakrishna reddy అజ్ఞాతం వీడి బయటకు వచ్చారు. పిన్నెల్లిని జూన్ 6వ తేదీ వరకు అరెస్ట్ చేయవద్దంటూ ఏపీ హైకోర్టు మధ్యంతర ఆదేశాలు ఇవ్వడంతో నిన్న అర్ధరాత్రి నరసరావుపేటకు చేరుకున్న రామకృష్ణారెడ్డి ఎస్పీ కార్యాలయానికి వెళ్లి ఆయన వివరాలను అందజేశారు. విదేశాలకు వెళ్లిపోకుండా పాస్పోర్ట్ లాంటివి ఎస్పీకి హ్యాండ్ ఓవర్ చేశారు. మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ సందర్భంగా జరిగిన ఘటనల నేపథ్యంలో ఆయనపై పలు కేసులు నమోదు కాగా, 3 కేసుల్లో హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ప్రతిరోజు ఎస్పీ ఆఫీసులో సంతకం చేయాలని హైకోర్టు పేర్కొంది. నరసరావుపేట దాటి పిన్నెల్లి వెళ్లకూడదని, ఏ ఊళ్ళో ఎక్కడ ఉంటున్నారో పల్నాడు ఎస్పీకి తెలియచేయాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. న్యాయస్థానం విధించిన షరతుల మేరకు పిన్నెల్లి వచ్చి పల్నాడు ఎస్పీని కలిసి వెళ్లారు.
కిషోర్.
తీసాలే.
ఎస్పీ వాళ్ళు ఏడే ఉన్నారు.